అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏదైనా రాష్ట్రంలో కానీ ఎక్కడైనా దేశంలో కానీ పత్రికలు అని అంటే అది ఆ రాష్ట్రానికి దేశానికి ఉపయోగకరంగా ఉండాలి, సమాజానికి ఉపయోగకరంగా పత్రికలు ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలు సమాజానికి హానికరంగా తయారయ్యాయి. ఎలాంటి విషపూరితమైనటువంటి ఉగ్రవాదాన్ని, పత్రికా ఉగ్రవాదాన్ని వాళ్ళు నడుపుతూ ఉన్నారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తలు ఆ రెండు నీచమైనటువంటి పత్రికలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. అప్పుడు వాహనమిత్ర ఏదైతే అప్పుడు ఇచ్చినటువంటి, అప్పుడు ఇవ్వాల్సినటువంటి 15,000, ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి 15,000 కలిపి 30,000 ఇవ్వాలి. ఆ 30,000 ఇవ్వకుండా నిన్న కేవలం 2,90,000 మందికి, చూడండి 15 లక్షల మందికి ఇవ్వాలైతే 2,90,000 మందికి 15,000 ఇచ్చి దాన్ని పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఏదో క్యాబ్కి ఒక యాప్లు తీసుకొని వస్తారంట, సర్కారీ క్యాబ్ యాప్ అంట, ఊబర్ ఓలాలకు ధీటుగా తెస్తాం, ఆటో డ్రైవర్లకు బిజినెస్ ఇస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇస్తూ ఒక్క రోడ్డు కూడా గుంటలు లేకుండా చేసేసారంట. పచ్చి అబద్ధాలు అసలు ఎలా చెప్తారు? ఎక్కడ ఏ ఏ ఏ గుంత పూడ్చారు మీరు వచ్చిన తర్వాత 16 నెలల్లో? గుంటలు లేని రోడ్లు చేశారంట. ఆటో డ్రైవర్లకు అసలు రై రైమని వెళ్తున్నట్టుగా చాలా ఈజీగా ఉందంట. నిన్న ఉండవల్లి నుంచి సింగ్ నగర్ దాకా ఏదైతే ఉన్నటువంటి ఆ మంచి రోడ్లు మీరేదో నడిపారు కదా, ఆటోలో ప్రయాణించారు కదా, గ్రామీణ ప్రాంతాల్లో ఆటోలో ప్రయాణించాల్సింది చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు రోడ్ల సంగతి మీకు అర్థమయ్యేది. విజయవాడ టౌన్ లోపల ఉన్నటువంటి రోడ్లోనో లేదంటే మీ ఇంటి దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి ముందే సెలెక్ట్ చేసుకున్న ప్రాంతానికి రోడ్డు బాగున్న ప్రాంతానికి వెళ్ళి రోడ్లన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయంటే అట్లా గ్రామీణ ప్రాంతాలకు రెండు రోడ్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అర్థమైంది. పెద్ద హెడ్డింగ్లు సర్కారీ క్యాబ్ యాప్ అంట, భారమైన భరించాడంట పవన్ కళ్యాణ్. ఆటో డ్రైవర్ల సేవా పథకం అమల్లో రాష్ట్ర ప్రభుత్వంపై 436 కోట్ల భారం పడుతుందని, అయినా ఆ భారాన్ని ఆనందంగా భరిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నికల హామీ ఇచ్చే ముందు తెలియదా అది భారం అని? నిన్న ఈ రెండు పత్రికలు అసలు ఎన్నికల హామీయే కాదని రాశారు. మళ్ళీ వాళ్ళు తోక ముడిచినట్టున్నాయి. మళ్ళీ దుష్ట శక్తులు వద్దు, నేను పవన్ కళ్యాణ్ తదితరులంతా 14 కిలోమీటర్ల ఆటోలో ప్రయాణించి జల్సాగా వచ్చాం. మీరు ఆటోలో ప్రయాణించి జల్సాగానే వచ్చారు. ఆ పక్కన రోడ్డు అమ్మటి బారికేడ్లు పెట్టి ఏ విధంగా జనాలను ఆపారో ఆ 14 కిలోమీటర్లు ఎక్కడికి వెళ్ళనీయకుండా అనేది ఒకసారి చూస్తే అర్థమైంది. ఒకసారి జనాలను ఎక్కడిని వెళ్ళనీయకుండా బారికేడ్లు పెట్టి జనాలందరినీ నిర్బంధించినటువంటి విజువల్స్ మీకు కనపడితే చూడండి. మళ్ళీ పరదాలు కట్టారు, మేము ప్రశాంతంగా ఉన్నాం, జనంలోకి వెళ్ళనిపోకుండా సమావేశాలు పరదాలు కట్టేవాళ్ళు, మీరు బారికేడ్లు కట్టారు కదా. బారికేడ్లు ఎందుకు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? మరి మీరు బారికేడ్లు అవతలే జనం ఉండాలి, ఇటు అవతల పక్క మీకు వెళ్ళి రాకూడదని ఎందుకు అడ్డంకులు పెట్టారు? మీరు చేస్తేనేమో సంసారం, అవతల వాళ్ళు ఏం చేసినా డాష్ డాష్ మీ దృష్టిలో. సిగ్గుండాలి సార్ మాట్లాడటానికి. గత ప్రభుత్వంలో చూసినంత విధ్వంసం నా జీవితంలో మరి ఎప్పుడూ చూడలేదు. గత ప్రభుత్వంలో చూసినంత విధ్వంసం ఈ జీవితంలో ఎప్పుడు చూడలేదంట. ఏంటంటే నాసిరకం మద్యం అంట. ఇప్పుడు నీ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తుంది అదే కదా మీ ఆధ్వర్యంలో.
ఒక ఏడాదిలో 5,300 కోట్ల రూపాయలు నకిలీ మద్యాన్ని అమ్మారు మీరు. ఒక్క ఏడాదిలో 5,300 కోట్ల నకిలీ మద్యం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక్క ఏడాదిలో. మళ్ళీ స్టేట్మెంట్ చూడండి, నకిలీ మద్యం, ఇసుక, పేదల ఇళ్ల స్థలాలు అన్నింటిలోనూ బొక్కేశారంట. అవన్నీ మీ హయాంలో జరిగినాయి కదా. ఇసుక బొక్కటం, పేదలకు ఇళ్ల పట్టాలు లాగేసుకోవటం, నకిలీ మద్యం, నారావారి నాటుసారా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం, ఎన్ బ్రాండ్స్. ఎన్ అంటే నకిలీ, ఎన్ అంటే నారా, నారా అంటేనే నకిలీ, నకిలీ మళ్ళీ మద్యం కూడా ఇక్కడ నకిలీ. నారావారి నకిలీ మద్యం ఇక్కడ నడుస్తూ ఉంటే మళ్ళీ మీరు సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు? ఇలాంటి ఇటువంటి దుర్మార్గులు రాజకీయాలకు పనికొస్తారా? మీరు అప్రమత్తంగా ఉండాలి. ఏలండి, ఈయనకే జీవితాంతం ఈయనకి, ఈయన కొడుక్కి, ఈయన మనకే ఓటేయాలంట. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో 99 పైసలకు భూముల్ని అమ్మేసి దోచుకుంటున్నారు. రేపొద్దున మనల్ని, మన మనుషుల్ని, మన ఇళ్లలో వాళ్ళని అందరినీ కూడా అమ్మేసి దోచుకోవడానికి వీళ్ళకి అధికారం ఇవ్వాలంట. ఆటో డ్రైవర్లకు మీరు ఇస్తా అన్న హామీని వదిలేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లు, బాగా కష్టాలు తెలుసుకున్నారంట. మరి కష్టాలు తెలుసుకుంటే మరి ఇప్పుడు ఆటో డ్రైవర్లకు అంతకుముందు ఏదైతే ఆటో నడుపుకోవడానికి ప్రభుత్వం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జనం ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రయాణికులు వచ్చేవాళ్ళు, ఇప్పుడు రావట్లా. మరి దానికి ఏం చెప్తారు? ఆటో డ్రైవర్ల సేవలో కాదు, ఆటో డ్రైవర్ల అన్ని దగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆటో డ్రైవర్లు మరోసారి దగా చేసినటువంటి కార్యక్రమం నిన్న చంద్రబాబు నాయుడు గారు చేశారనేది క్లియర్గా కనపడతా. పవన్ కళ్యాణ్ గారు నిన్న జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రజాప్రతినిధులతో సమావేశమై జనసేన బలోపేతానికి త్రిశూల వ్యూహం అమలు చేయాలని చెప్పి చెప్పారు. ఏంటి ఆ త్రిశూల వ్యూహం అంటే ఆయన చెప్పింది, కూటమి పార్టీలతో సమన్వయం చేసుకొని ఒకే గలం వినిపించాలి. కూటమి పార్టీలతో సమన్వయం చేసుకొని ఒకే గలం వినిపించాలి అంటే ఏంటి ఇక్కడ మేజర్గా అంటే కూటమి పార్టీలో త్రిశూల వ్యూహం అంటే మూడు వ్యూహాలు పవన్ కళ్యాణ్ చెప్తున్న మూడు వ్యూహాలు జనసేన వాళ్ళకి, ఆ జన సైనికులకి, జెండా కూలీలకి ఏం చెప్తున్నా అంటే, మనం మొదటి వ్యూహంలో భాగంగా 15 సంవత్సరాల పాటు తెలుగుదేశం జెండాని మీ జెండా కూలీలందరూ మోయాలి. కూటమి పార్టీలో ఉన్న ఇంకో బీజేపీ జెండాని కూడా ఈ భుజం మీద తెలుగుదేశం జెండా, ఈ భుజం మీద బీజేపీ జెండాని వేసుకొని జనసేన జెండా కూలీలు మోయాలి. ఇది వ్యూహం నెంబర్ 1, త్రిశూల వ్యూహంలో ఒకటోది. రెండవది వచ్చేటప్పటికి వాళ్ళు అలగా జాతి అని జనసేన వాళ్ళని తిట్టినా, సంకర జాతి వాళ్ళని జనసేన వాళ్ళని తిట్టినా, చిరంజీవి గారిని తిట్టినా, అదేవిధంగా బోండా ఉమాతో పవన్ కళ్యాణ్ని తిట్టించినా మీరు మాత్రం ఎక్కడా నోరు మెదపకూడదు. బానిసల్లాగానే, బానిస కూలీల్లాగానే బతకాలి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చేటప్పటికి కుక్కల్ని కొట్టినట్టు కుక్కల్ని కొట్టినట్టు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళని కొట్టినా మీరెక్కడన్నా మీడియా ముందుకు వచ్చి మాట్లాడకూడదు, కొట్టించుకోవాలి. ఆ ఇంట్లోనే ఆ నొప్పులకు సంబంధించి మందులు ఇంట్లోనే రాయించుకోవాలి. సో ఎక్కడ మీరు బయటకు వచ్చి వాళ్ళు ఇలా కొట్టారు అలా కొట్టారు అని చెప్పి ఎక్కడా చెప్పకూడదు. అవసరమైతే మళ్ళీ కొట్టినా కొట్టించుకోవాలి. ఇది 15 ఏళ్ల పాటు చేయాలి. ఇది త్రిశూల వ్యూహం. సిగ్గేమన్నా ఉందా అసలు? మీరు ఎన్నికలకు ముందు చెప్పింది ఏంది? ఇప్పుడు త్రిశూల వ్యూహమా? ఎన్నికలకు ముందు మీరు చెప్పింది షణ్ముఖ వ్యూహం కదా. షణ్ముఖ వ్యూహం పోయి త్రిశూల వ్యూహం వచ్చింది. ఇప్పుడు ఎన్నికల ముందు మీరు చెప్పిన షణ్ముఖ వ్యూహంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో 500 మంది యువతీ యువకుల్ని సెలెక్ట్ చేసి సంవత్సరానికి 10 లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించి వాళ్ళని కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ప్రోత్సహిస్తామని చెప్పారు. ఆల్రెడీ ఇది రెండో ఏడాది నడుస్తుంది. ఒక్క నియోజకవర్గంలో ఒక్కళ్ళకన్నా మీ షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఒక్క రూపాయి డబ్బులన్నా ఇచ్చారా? నియోజకవర్గానికి వచ్చి 500 మందికి 10 లక్షల రూపాయలు 175 నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గానికి ఇవాళ షణ్ముఖ వ్యూహం పోయింది, ఇప్పుడు త్రిశూల వ్యూహం వచ్చింది. మీ జీవితం అంతా బానిస బతుకులే, జెండా కూలీలు జెండా మోయటమే మీ బతుకులు. ఏం మాట్లాడతాడో పవన్ కళ్యాణ్, ఏం చేస్తాడో? కనీసం జనసేనాలకి ఇంచిత్తన్న ఆత్మగౌరవం ఉంటే ఎప్పుడో దాని నుంచి బయటకు రావాలి. పోలవరాన్ని చాలా వేగంగా పూర్తి చేస్తున్నామని చెప్పి రోజు సొల్లు స్టేట్మెంట్లు ఇమ్మంటే ఈ కూటమి ప్రభుత్వం అద్దు అదుపు లేకుండా ఎత్తది. పోలవరం వేగంగా పూర్తి అయిపోతుంది, పోలవరం అరుపులు, పోలవరం పరుగులు, పోలవరం కేకలు, జయము జయము చంద్రన్న కేకలు. ఇక్కడ చూస్తే పోలవరం నిధులకు దారేది ఈనాడు పెట్టిన హెడ్డింగ్. ప్రాజెక్టుకు 1027 కోట్ల మేరకు తక్షణ అవసరాలు, ఎడమకాలువ నిర్మాణ పనులకు కావాలి, సింగిల్ నోడ్ల ఖాతాకు జమ కావాల్సినవి 1830 కోట్లు, ఇప్పటికీ ఏడాది బడ్జెట్ను వినియోగించుకోలేదు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 5,936 కోట్లు బడ్జెట్ కేటాయించిన ఆ నిధులను వినియోగించుకోలేదు. ఇప్పటికే 6 నెలలు గడిచిపోయాయి. గత ఆర్థిక సంవత్సరంలో మంజూరు చేసిన నిధుల్లో 1830 కోట్లు పోలవరం సింగిల్ నోడ్ల ఖాతాకు చేరాల్సింది. వీటిని ఖర్చు చేసి సంబంధిత ధృవీకరణ పత్రాలను కేంద్ర జలశక్తికి పంపాలి. ఆ తర్వాత కేంద్రం కేటాయించిన నిధులు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం పోలవరం పునరావాసం ఇతరత్ర బకాయిలు చెల్లిస్తే కేంద్రం నుంచి మళ్ళీ నిధులు రాబట్టుకునేందుకు ఆస్కారం ఉంది. పోలవరానికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో 5,936 కోట్లు బడ్జెట్లో కేటాయించిన ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా వినియోగించుకోలేదు. నిధులు ఇచ్చినా నత్త నడకే. ఆంధ్రజ్యోతి. పోలవరం నిర్వాసితుల పునరావాసం జాప్యంపై కేంద్రం అసంతృప్తి. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితుల పునరావాసంలో జరుగుతున్నటువంటి జాప్యంపై కేంద్ర ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేసింది రాష్ట్ర ప్రభుత్వం మీద.
ఇది ఇంకా పోలవరం పరుగులు ఎత్తుందని రోజు రాస్తారు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తుంది? మరి ప్రస్తుత పోలవరం ప్రాజెక్టు 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు చేస్తున్నారు. తొలి దశలో 41.15 మీటర్ల స్థాయికి నీళ్లు నిలబెట్టాలంటే తొలి దశ పునరావాస కార్యక్రమాలు పూర్తి చేయాలి. ఈ దిశగా మరింత వేగంగా అడుగులు పడాల్సి ఉంది. మరి ఇప్పటివరకు అడుగులు పట్టలేదని దానికి అర్థం. మొత్తం 35,000 కోట్ల అవసరం తొలి దశ అయితే 30,000 కోట్లకు ఆమోదం తెలిపిందంట. మొత్తానికి 30,000 కోట్లకు ఆమోదం తెలుపుకొని వచ్చారు. ఇది తప్పు మీరు రాసేది. పోలవరం ఎత్తు తగ్గిస్తున్నారు, పాయింట్ నెంబర్ 1. పోలవరం 55,000 కోట్ల ప్రాజెక్టుల్లో 30,000 కోట్లకు పరిమితం చేసేసి పోలవరాన్ని బహుళార్థ సాధక ప్రాజెక్టునల్లా ఒక ఆర్డినరీ డ్యామ్గా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది. చంద్రబాబు నాయుడు గారి కమిషన్ల కక్కుర్తి కోసము కేంద్రంతో లాలోచి వల్ల వాళ్ళు చెప్పినట్టు తలూపటం వల్ల పోలవరాన్ని ఉరి వేస్తా ఉన్నాడు అనేది క్లియర్. ఇది రాయాలి మనం. పోలవరానికి ఉరి, చంద్రబాబు నాయుడు గారు ఉరేశారు పోలవరాన్ని. ఇది బ్యానర్ ఐటమ్ పెడితే ఇంకా ప్రజలకు బాగా అర్థమైంది. ఇది పిఎం సూర్య గారు అనేటటువంటి ఒక పథకానికి సంబంధించి, అంటే మన ఇళ్ల మీద సోలార్కి సంబంధించినటువంటిది కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని తీసుకుని వచ్చింది. దేశవ్యాప్తంగా పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్య గారి పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. రాష్ట్రంలో ఇప్పటిదాకా 56,000 ఇళ్లపైన ఏర్పాటు చేశారు. 14 లక్షల దరఖాస్తులు ఇప్పటి వరకు వస్తాయని. ఇది సోలార్ పవర్ఫుల్, బట్ ఎందుకు ఈ నిర్లక్ష్యం అని ఆంధ్రజ్యోతి హెడ్డింగ్ పెట్టింది. దీన్ని ఏంటి అంటే పిఎం సూర్య గారు అనేటటువంటి ఒక పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పథకం, దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, అంటే ముఖ్యమంత్రి దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇది 8,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో. ఈ 8,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి టెండర్లు లేకుండా ఇచ్చారు. అప్పుడు మీకు ఆంధ్రజ్యోతి వరుసగా రెండు రోజులు రాసింది, ఎందుకంటే వాళ్ళకి ఇంకా రాలా కమిషన్, ఇప్పటికీ రాలా స్టిల్. అందుకని ఈరోజు కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ రాశారు. లేదంటే 14 లక్షల దరఖాస్తులు వస్తే 56,000 ఇళ్ళకి ఏర్పాటు అనేది నిజమే ఇది, కానీ రాసేవాళ్ళు కాదు ఈ వార్తని. ఇప్పుడు ఇది మూడోసారి ఈ వార్త మీద పిఎం సూర్య గారి మీద రాయటం. మధ్యలో గ్యాప్ ఇచ్చారు, ఏమన్నా వాళ్ళు వచ్చి ఈయనకి ఆమ్యామ్యాలు ఇస్తారేమో అని ఆంధ్రజ్యోతికి ఇవ్వలేదు కాబట్టి రాసేశారు. ఎందుకు ఈ నిర్లక్ష్యం? సోలార్ విద్యుత్ కోసం 14 లక్షల దరఖాస్తులు వస్తే 56,000 ఇళ్లకే ఎందుకు ఏర్పాటు చేశారు? వెండర్ల చేతిలో పిఎం సూర్య గారు విలవిల సోలార్ పవర్లో నెరవేరని ప్రభుత్వ లక్ష్యం, వెండర్లపై పర్యవేక్షణ శూన్యం. 14,24,773 దరఖాస్తులు వస్తే 56,451 దరఖాస్తులకు మాత్రమే మోక్షం కలిగింది. మరోవైపు కేరళలో మొత్తం 2,01,548 మంది పిఎం సూర్య గారి దరఖాస్తు చేస్తే 1,46,110 మంది ఇళ్లపై సౌర ఫలకాలను ఏర్పాటు చేశారు. దీంతో దక్షిణాది రాష్ట్రాల్లో పిఎం సూర్య గారి పథకాన్ని అందిపుచ్చుకున్న రాష్ట్రాల్లో కేరళ ప్రథమ స్థానంలో ఉంది.
సో ఇది 8,000 కోట్ల కాంట్రాక్ట్ని టెండర్ లేకుండా ఇవ్వటం ఓ పెద్ద దోపిడీ. ఇప్పుడు వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు అనేది ఇంకొకటి. సో ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరి దీని మీద ముఖ్యమంత్రితో మాట్లాడి ఎప్పుడు చర్యలు తీసుకుంటున్నారు? మళ్ళీ వాళ్ళ రేపు డబ్బులు వచ్చేస్తే ఈ వార్త ఉండదు. ఈ మధ్యలో రాలా, ఒక 20 రోజుల క్రితం ఇప్పుడు ఈ వార్త వచ్చింది. ఈ మధ్యలో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పాపం రాసేశాడు. సరే మంచిదే, నువ్వు డబ్బులు తీసుకో, రానప్పుడు రాసావు కదా. అన్నీ అలానే రాయాలి, అన్నీ నీకు డబ్బులు రాకపోయినా కూడా రాయాలి వార్తలు, అప్పుడు ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. లేదంటే ఏమంటారు దీన్ని? బ్లాక్మెయిల్ రాజకీయాలు, బ్లాక్మెయిల్ కోసం రాసే వార్తలు అని అంటారు. సో ఇప్పుడు అంతకుముందు రాసావు సానా సతీషు, చానా ముదురు, చానా సతీషు, లేదంటే మంత్రుల మీద డార్లింగ్ మంత్రి అని, మళ్ళీ లేని ఏమైనా ఆర్టికల్స్ ఇప్పుడు దాని కంటిన్యూషన్ ఎందుకు లేదు ఇప్పుడు? అందిని ముడుపులు, ఇది ముడుపులు అందుకొని రాసేటటువంటి పత్రికలు అనేది అర్థం దీనికి. అసలు వార్త ఏంటి, వీళ్ళు రాసేదేంటి, ఏ విధంగా ప్రజలు మభ్యపెడతానికి రాస్తూ ఉంటారంటానికి ఇది కూడా చూడండి. ఏడాదిగా రవికుమార్ ఏమైనట్లు అని చెప్పి ఈనాడు హెడ్డింగ్ పెట్టింది. చేసింది గుమస్తా ఉద్యోగం, ఆస్తులు మాత్రం కోట్లలో, వైకాపా హయాంలో పరకామణిలో చోరీ, కొన్ని ఆస్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించి లోక్ అదాలత్లో కేసు రాజీ, మిగిలిన ఆస్తులు కీలక నేతలు అధికారులు రాయించుకున్నారనే ఆరోపణలు, 3 దశాబ్దాలుగా పరకామణిలోనే నిధులు, దొంగను దాతను చేశారు అని పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాశారు కదా. మొదటి తప్పంటూ 2023 ఏప్రిల్ 29 కొన్ని నోట్లను చోరీ చేయగా రవికుమార్ విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. అదే తొలిసారని మరోసారి చేయనని వదిలేయాలని అభ్యర్థించారు. అప్పట్లో వీటి విలువ 14.43 కోట్లు. ఏంటి విలువ? ఈయన ఇచ్చిన ఆస్తుల విలువ. అంటే ఇతను పరకామణిలో 70,000 రూపాయల విలువైనటువంటి ఏదైతే ఆ నోట్లని దొంగతనం చేశాడు, దాని విలువ 70,000 రూపాయలు ఉంటుంది. అతను పట్టుకున్నారు. అతను 3 దశాబ్దాలుగా దొంగతనాలు చేస్తున్నాడంట. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని చోట్ల చేస్తున్నా ఒక్కరోజు కూడా పట్టుకోలేదు అతన్ని. పట్టుకుంది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇతను పట్టుకున్నారు దొంగని. ఈ దొంగని పట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దానికి 70,000 రూపాయలకి అంతకుముందు ఆయన ఎంత తీసుకున్నాడు ఏంటనేది లెక్క ఉండదు కాబట్టి 14,43,00,000 విలువైనటువంటి ఆస్తుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి, అది కూడా అక్కడ ఉన్న బోర్డు నిర్ణయం తీసుకొని. మరి అదే బోర్డులో మెంబర్లే కదా ఇప్పుడు మీ క్యాబినెట్లో ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, మీ క్యాబినెట్లో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మరి వాళ్ళ మీద మాట్లాడాలి కదా మీరు. రవికుమార్ ఏడాదిగా ఏమైనట్టు అని మీరే రాశారు. గత ఏడాది సెప్టెంబర్ నుంచి రవికుమార్ కుటుంబ సభ్యులతో కలిసి అజ్ఞాతంలో వెళ్ళిపోయారు. ప్రాణభయంతో ఇలా ఎవరికి అందుబాటులో లేరని అంటున్నారు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళతో ప్రాణభయం ఉంటుందా, ఎవరితో ఉంటుంది? అంటే అధికారంలో ఉన్న మీ తెలుగుదేశం వాళ్ళతో అతనికి ప్రాణభయం ఉందనే కదా దానికి అర్థం. ఇది కదా నువ్వు రాయాల్సింది వార్తలో.
దొంగని పట్టుకున్నప్పుడు తప్పంట. అంతకుముందు దొంగతనాలు మీ హయాంలో చేస్తుంటే మీ పత్రికలు ఏం గొడ్డుపోయినాయా? ఈ రాజకీయ పార్టీలు ఏమైనాయి? పట్టుకోవడం మీకు చేతగాల? మా ప్రభుత్వంలో ఆ పరకామంలో దొంగతనం చేస్తున్నటువంటి దొంగను పట్టుకున్నాం. పట్టుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏదైతే లాభం చేసేలా ఆస్తుల్ని రాయించుకున్నారో అతని ఇష్టానికి ఒప్పుకున్నాడు. సో 14 కోట్లు దాన్ని ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏదో పెద్ద ఇష్యూగా చేస్తూ ఇంకేదో జరిగిపోయిందని చెప్పి తిరుమల లడ్డులాగే దీన్ని కూడా రాద్ధాంతం చేయాలని ఇది తిరుమల లడ్డులో జంతువులు కొవ్వుని హెడ్డింగ్ పెట్టావు కదా ఈనాడు కిరణ్, కొవ్వెక్కి ఇప్పుడు ఏమైంది ఆ జంతువుల కొవ్వు? అయోధ్యకి 1,00,000 లడ్లు తీసుకెళ్లారని పవన్ కళ్యాణ్ మాట్లాడి పెద్ద హెడ్డింగ్లు పెట్టారు కదా. మీ రెండు పత్రికలు సమాజానికి హానికరం. ఈ రెండు పత్రికలు పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాజానికి పట్టినటువంటి శాశ్వత పీడ వదిలిపోయిద్ది అన్నటువంటి అనేది స్పష్టం.